Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పిజి రామ్మోహన్ గారు. ఈ భాగంలో 22వ అధ్యాయమైన సమదృష్టి గురించి తెలుసుకుందాం. మనం ఈ పాఠంలోనికి వెళ్లే ముందుగా ఇప్పుడే మా దృష్టికి వచ్చిన ఒక గొప్ప విషయాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాము. ఇంతకు ముందు పాఠ్యాంశాల్లో మనం చాలాసార్లు విద్యుత్ ప్రసారం మన శరీరంలో కూడా నిరంతరము జరుగుతూ ఉంటుందని, నాడుల ద్వారా అది ప్రసరిస్తూ అన్ని కండరాలను పనిచేయిస్తూ ఉంటుందని చెప్పుకుంటూనే ఉన్నాం. ఇక మా దృష్టికి వచ్చిన విషయం ఏమిటంటే, ఎలక్ట్రానిక్ ఇలస్ట్రేటెడ్ పత్రిక జనవరి 1963వ సంవత్సరం సంచికలో 62వ పేజీలో ఉన్న చక్కటి వ్యాసం గురించి. దాని హెడ్లైన్ రష్యా వారి అద్భుతమైన ఎలక్ట్రానిక్ హస్తపు సృష్టి. అకాడమీ ఆఫ్ సైన్సెస్లో డాక్టర్ ఆఫ్ ఇంజనీరింగ్ అయిన ప్రొఫెసర్ క్రోబెన్స్కీ అనే ఆయన తన శిష్యులతో కలిసి కృత్రిమ అంగాల రూపకల్పన మీద విస్తృతంగా పరిశోధనలు చేస్తున్నట్లు, చాలా అభివృద్ధిని సాధించినట్లు ఈ వ్యాసంలో తెలుపబడింది. కృత్రిమ అంగాలను ఉపయోగిస్తున్న వాళ్లకు వాటిని కదిలించడం చాలా శ్రమ కలిగించేదిగా ఇదివరకు ఉండేదని, ఆ కష్టాన్ని అధిగమించడానికి జరిగిన పరిశోధనల ఫలితంగా రష్యన్లు విద్యుత్ శక్తితో పనిచేసే కృత్రిమాంగాలను సృష్టించారని ఈ వ్యాసం తెలియజేస్తోంది. అవయవం పాడైపోయిన ఒక రోగి అవయవాన్ని తొలగించే సమయంలో సర్జన్లు ముఖ్యమైన నరాల చివరల్లో ఎలక్ట్రోడ్ అంటే విద్యుత్తును ప్రసారం కానివ్వగల లోహపు పదార్థాలను అమరుస్తారు. ఆ చెయ్యో కాలో బాగుంటే ఈ నరాల ద్వారా వచ్చే సంకేతాలే ఆ శరీరపు అంగాన్ని పనిచేయించి ఉండేవి. పాడైపోయిన అంగాన్ని సర్జన్లు తొలగించిన తరువాత, ఆ పుండు మానిన తరువాత ఒక కృత్రిమ అంగాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ కృత్రిమ అంగం చివరిలో ఉన్న ఎలక్ట్రోడులకు శరీరంలో అమర్చబడిన రెండు ఎలక్ట్రోడులు కలిపి విద్యుత్ వలయం పూర్తవుతుంది. ఆ వ్యక్తి మెదడు నుంచి వచ్చే సంకేతాలు బహుశా ఆ వ్యక్తి చేతివేళ్లను కదిలించేందుకు ఉద్దేశించబడినది కావచ్చు. ఈ సంకేతాలు ఈ ఎలక్ట్రోడుల ద్వారా కొత్తగా అమర్చబడిన కృత్రిమ అంగానికి అందుతాయి. అక్కడ ఉన్న ఎలక్ట్రానిక్ పరికరంలోని ఈ సంకేతాలు చాలా తీవ్రతతో అభివృద్ధి చెంది ఈ కృత్రిమ అంగంలోని అనేక రిలేలను కదిలించి చిన్న చిన్న మోటార్లను చెలింపచేసి ఈ కొత్త చేతివేళ్లను పనిచేయించగలుగుతాయి. ఈ కృత్రిమ అంగాన్ని ఉపయోగించి రాత పని కూడా సులభంగా చేయగలమని తెలుస్తుంది. ఈ వ్యాసంలో ఉన్న ఓ చిత్రంలో ఓ కృత్రిమ అంగాన్ని ఉపయోగించి ఓ ఉత్తరాన్ని స్వయంగా వ్రాస్తున్న వ్యక్తి బొమ్మ ఉంది.
విద్యుత్ ప్రవాహాల వల్ల, విద్యుత్ తరంగాల గురించిన చర్చల వల్ల మీకు కొంత విసుగు పుట్టి ఉండవచ్చు. అందువల్లే ఈ ఉత్సాహాన్ని రేకెత్తించే విషయాన్ని మీకు చూపించే ప్రయత్నం చేశాం. భవిష్యత్తులో శరీరంలోని రసాయనిక చర్యల చేత ప్రేరేపించబడే యంత్రాలను కూడా మనం చూస్తామేమో. ఇప్పుడు పై విషయపు చర్చ పూర్తయింది కనుక మనం ప్రస్తుతం భావాల మనోవికాసాల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే మన ఆలోచనలే మనం కనుక. మనము ఎప్పుడూ దుఃఖం గురించే ఆలోచనలనే చేస్తూ ఉంటే మన శరీరంలో నిర్దిష్టమైన చర్య ఒకటి జరిగి శరీరంలో ఒక భాగంలోని కొన్ని కణాలు నాశనమైపోతాయి. అధిక దుఃఖము, అత్యంత దైన్యము మనకు కలిగితే మనకు కాలేయపు జబ్బులో, పిత్తాశయపు జబ్బులో వచ్చి తీరతాయి. ఈ విషయాన్ని ఆలోచించండి. ఓ స్త్రీ పురుషులిద్దరూ పెళ్లాడి అన్యోన్యంగా కలకాలం కాపురం చేశారని అనుకోండి. ఉన్నట్లుండి భర్త చనిపోతాడనుకోండి. ఇక ఆ స్త్రీ జీవితంలో ఎంతో లోటు చేసుకుంటుంది. ఆమె వైధవ్యపు జీవితం మొత్తం దుఃఖంతో నిండి బ్రతుకు దుర్భరమైపోతుంది. శరీరం మొత్తం పాలిపోవడం జరగొచ్చు. అంతెందుకు, ఆమె కూడా నశించిపోవచ్చు. సాధారణ పరిస్థితుల్లో ఆమెకు ఒక భయంకరమైన జబ్బు ఆవరిస్తుంది. చండాలమైన పరిస్థితుల్లో ఆమెకు ఒక మానసిక రుగ్మత కూడా పట్టుకోవచ్చు. దీనికంతటికీ మూల కారణం అత్యంత బలమైన ఓ ప్రేరణ అనేది ఆ స్త్రీ మెదడులో పుట్టి శరీరంలోని అన్ని అవయవాలను ముంచెత్తి అన్ని గ్రంథుల్ని, అన్ని అవయవాలను ఛేదిస్తూ లోపలికి వెళ్లి అల్లకొల్లోలాన్ని సృష్టించి ఆమెను తన సహజ స్థితి నుంచి వెనక్కి లాక్కొచ్చింది ఎక్కువ మోతాదు విద్యుత్తేనని చెప్పక తప్పదు. ఈ చర్య వల్ల శరీరంలో సహజ స్థితి చిన్నాభిన్నమైపోతుంది. బాధపడుతున్న వ్యక్తిలో నిస్తబ్దత చోటు చేసుకోవచ్చు. సవ్యంగా ఆలోచించే నేర్పు నాశనమైపోవచ్చు. కదిలే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. ఈ అత్యంత తీవ్రత గల ప్రేరణలు అదే పరిస్థితిని చక్కబెట్టే చర్యలను కూడా చేపడతాయి. ఉదాహరణకి కన్నీటి గ్రంథుల్ని ఉత్తేజపరిచి అనంతంగా కన్నీటిని తయారు చేయించి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచేందుకు ప్రయత్నాల్ని చేస్తూ ఉంటాయి. సరిగ్గా ఇలాంటి పరిస్థితే ఓ టార్చ్ బల్బు విషయంలో జరగవచ్చు. 6 వోల్టుల విద్యుత్ శక్తితో పనిచేసే బ్యాటరీ లైట్ బల్బును మార్చి 3.5 వోల్టుల శక్తితో వెలిగే బల్బును ఆ బ్యాటరీ లైట్లో అమర్చినప్పుడు ఇలాంటి పరిస్థితే ఆ టార్చ్ బల్బుకు జరగవచ్చు. ఇలాంటి పరిస్థితిలో టార్చిని పనిచేయిస్తే మొదట ఆ బల్బు ప్రకాశవంతంగా వెలిగిన కొద్ది క్షణాలలోనే మాడిపోవచ్చు లోలోపలే. ఈ శరీరం మాడిపోయే పద్ధతి ఓ స్పృహ తప్పడం లాగానో, ఓ మూర్ఛలాగానో, కోమా స్థితికి రోగిని లాక్కెళ్లిపోవడం అనే పద్ధతిలోనూ జరగవచ్చు. లేక ఆ వ్యక్తికి పిచ్చి కూడా పట్టిపోవచ్చు.
విపరీతంగా భయపడ్డ ఓ జంతువును మనందరము ఎప్పుడో ఒకప్పుడు చూసే ఉంటాం. ఇంకేదో పెద్ద జంతువు ఈ చిన్న జంతువును తరుముకొస్తూ ఉండవచ్చు. ఈ చిన్న జంతువు తన భయం పూర్తిగా తగ్గే వరకు తిండి తినదు. మరెవరైనా దాన్ని బలవంతం చేసి తిండిని తినిపించినా ఆ జంతువుకు ఆ తిండి జీర్ణం కాదు. మామూలుగా ఆ జంతువు కడుపులో తయారయ్యే జీర్ణ రసాయనాలేవి ఆ జంతువు భయంతో వణుకుతున్నంత వరకు తయారు కావు. అన్ని జీవరసాలు లోపల్లోపలే ఇంకిపోతాయి. తిండి తినే స్వభావము భయపడ్డ జంతువుకు అసహజం. చాలా తీవ్రంగా ఉద్రేకం చెందిన వాళ్లకు, బాగా దిగులుతో కుంగిపోయి ఉన్న వాళ్లకు ఎవ్వరూ బతిమాలి గాని బలవంత పెట్టి గాని తిండి పెట్టకూడదు. అటువంటి వాళ్ల మేలు కోరే వాళ్లే వాళ్లను బతిమిలాడుతారన్న విషయం నిజమే, కానీ ఆ భోజనం మాత్రం వాళ్ళకి ఎటువంటి మేలు చేయదనే సత్యాన్ని మనం గ్రహించాలి. దుఃఖము, ఉద్వేగము మానవ శరీరంలో జరిగే రసాయనిక చర్యల మీద తీవ్ర ప్రభావాన్ని కలిగిస్తాయి. అస్వస్థత, దుఃఖాల వల్ల మానవుడి దృక్పథం మారిపోతుంది. ఎవ్వరూ వీళ్ళని సహించలేరు. ఎవ్వరూ ఇటువంటి వారితో సర్దుకొని పోలేరు. ఆ మనుషుల రంగులు మారిపోతూ ఉంటాయి. ఈ మాట అక్షరాలా సత్యం. శరీరంలో జరిగే తీవ్ర రసాయనిక చర్యల వల్ల, ఒక మనిషి దృక్పథంలో సంభవించే మార్పుల వల్ల ఆ వ్యక్తికి కనిపించే రంగులు సహజత్వానికి దూరంగా ఉంటాయి. ప్రేమే లోకంగా ఉండేవాళ్ల కళ్లకు ప్రపంచం మొత్తం గులాబీ వర్ణంతో కనిపించడం సహజమైతే, నిస్రాణంతో దిగులుతో కుంగిపోయి ఉండేవారి కళ్లకు ప్రపంచం మొత్తం నల్లమబ్బు, గ్రే రంగులో కనిపించడం కూడా అంతే సహజం. మనము అభివృద్ధి సాధించాలంటే మన స్వభావంలో తీవ్రతలను తప్పక అణుచుకోవలసి ఉంటుంది. కష్టాల్లో, సుఖాల్లో ఒకే సమానత్వాన్ని మనలో ఏర్పరచుకోగలగాలి. ఎక్కువ ఉద్రేకాన్ని మనం తెచ్చుకోకూడదు. అనవసరంగా కృంగిపోకూడదు. ఒకే పద్ధతిలో మన స్వభావం ఉండడాన్ని సాధన చేయాలి. మనం ఇదివరకు చర్చించుకున్న విధంగా మన మెదడుల్లో తయారయ్యే విద్యుత్ తరంగాల్లో తీవ్రమైన ఎత్తులు, అధోగతి చెందే లోతులు కలిగి ఉండక ఒకే స్థాయి ప్రకంపనాలని కలిగి ఉండేలా చేయగలిగే ఆలోచన సరళినే మనము అలవర్చుకోవాలి. మానవ శరీరం ఒక నిర్దిష్టమైన పద్ధతిలో పనిచేసేందుకు తగినట్లుగా నిర్మింపబడి ఉంది. గ్యాస్ట్రిక్ అల్సర్లతో, హార్ట్ అటాకులతో, ఉద్రేకాలతో ఊగిపోయే వ్యాపారస్తుల జీవితాలలో ఈ సత్యానికి స్పష్టమైన రుజువులు మనకు కనిపిస్తాయి. ఈ జబ్బులకు కూడా కారణం వెనక్కు వచ్చే తీవ్ర విద్యుత్ హెచ్చుతగ్గులే. ఈ తిరిగి వచ్చిన తీవ్ర విద్యుత్ తరంగాలు శరీరంలోని అన్ని భాగాల్లోకి చేరి వాటి వాటి సహజ ప్రవర్తనను దెబ్బతీస్తాయి. మాట వరుసకు అల్సర్స్తో బాధపడే వ్యక్తి ఆహారాన్ని సరిగ్గా స్వీకరించడు. అందువల్ల తయారయ్యే జీర్ణరసాలకు తగినంత పని లేకపోవడం వల్ల అవి కడుపులోనే తమ సాంద్రతను పెంచుకుంటూ పోయి ఆ కడుపు లోపలే చిల్లుల్ని చేస్తాయి.
తమ ఆమ్ల రసాయనిక చర్యల ద్వారా మొత్తం మీద మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే టెలిపతి, యోగ దృష్టి, సైకోమెట్రీ ఇంకా ఉన్న ఇతర విద్యలన్నింటినీ అభ్యసించాలని కుతూహలపడే వాళ్ళందరూ విధిగా ప్రశాంతంగా ఉంటూ అన్ని వేళలా ఒకే విధమైన ప్రవర్తనతో ఉండడాన్ని అభ్యాసం చేయాలి. ఇలాంటి సమదృష్టిని ఎవరైనా సాధించవచ్చు. తరచుగా ఒక మనిషి ఉన్నట్లుండి వేరే ధ్యాసలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఎందుకో విపరీతంగా కుంగిపోయి ఉంటాడు. నిశ్చయాత్మకమైన బుద్ధిని కలిగి ఉండడు. ఇలాంటి వారితో సహజీవనం చేయడం చాలా కష్టం. ఈ మనిషి ప్రవర్తనను ఎవరైనా గమనించినా గమనించకపోయినా, ఎగతాళి గాని పరిహాసం గాని చేసినా వీళ్లకు ఉక్రోషం పుట్టుకొస్తుంది. హిస్టీరియా కూడా రావచ్చు. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. హిస్టీరియా అంటే ఏమిటో మీకు తెలుసా? ఒక వ్యక్తి యొక్క లైంగిక అభివృద్ధితో చురుకైన సంబంధం ఉన్న ఒక ప్రవర్తన ఈ హిస్టీరియా. ఓ స్త్రీ జననేంద్రియాలతో హిస్టీరియాకు సంబంధం ఉంది. హిస్టెక్టమీ ఆపరేషన్ చేయించుకున్న స్త్రీలలో కొందరి దేహాల్లో విపరీతమైన మార్పులు చోటు చేసుకుంటాయి. వాళ్ళ సహజ స్థితిని వాళ్ళు కోల్పోతారు. పాత రోజుల్లో స్త్రీలకు మాత్రమే హిస్టీరియా వస్తుందని అనుకుంటూ ఉండేవాళ్ళు. ప్రస్తుత మానవుడికి కొంత జ్ఞానోదయం కలగడం వల్ల ఇంకాస్త మెరుగ్గా ఆలోచించగలుగుతున్నాడు. ప్రతి స్త్రీలోనూ కొన్ని పురుష లక్షణాలు ఉంటాయి. అలాగే ప్రతి పురుషుల్లోనూ కొన్ని స్త్రీ లక్షణాలు ఉండి తీరతాయి. స్త్రీ పురుషులు ఇద్దరిలోనూ అత్యంత ఆశ్చర్యపూరితాలుగా ఒకే లక్షణాలు ద్యోతమవుతూ ఉంటాయి. మర్మావయవాల నిర్మాణంలో కూడా ఏదో ఒక స్థాయిలో పురుషుడికి స్త్రీ జననేంద్రియాలు, స్త్రీకి పురుషుడి జననేంద్రియాలు ఏర్పడి ఉంటాయి. కాబట్టి హిస్టీరియా అనేది ఓ పురుషుడికి కూడా వర్తించే ఓ జబ్బు అని తేలుతుంది. గూఢ విద్యార్థనకు ఈ హిస్టీరియా జబ్బు ఓ గొప్ప ప్రతిబంధకంగా మనకు అర్థం చేసుకోవాలి. ఓ మనిషి పరధ్యానంతో ఉన్నా, అతని మెదడు నుంచి వచ్చే విద్యుత్తులో హెచ్చుతగ్గులు ఎక్కువగా ఉన్నా అట్లాంటి వాడు సూక్ష్మ శరీర యానాన్ని చైతన్యంతో చేయలేడు. టెలిపతి గాని, యోగ దృష్టి గాని, సైకోమెట్రీ గాని ఏ విద్యను గాని సాధించలేడు. ఏ ఆధ్యాత్మిక అభివృద్ధిని సాధించలేడు. కాబట్టి మనం అందరం ప్రశాంతత్వాన్ని మన నైజంగా ఏర్పరచుకోవాలి. సరైన దృక్పథం మనకు ఉంటేనే, సత్ప్రవర్తన ఉంటేనే తప్ప ఈ రహస్య విజ్ఞాన సాధనకు పూనుకోకూడదు. యోగ దృష్టి, టెలిపతి లాంటి శక్తుల గురించి మాట్లాడే వాళ్లకు నరాలకు సంబంధించిన జబ్బులేవో ఉన్నాయనో, లేక ఊహాశక్తి వాళ్లకు బాగా ఎక్కువగా ఉండవచ్చుననో చాలా మంది అనుకుంటూ ఉంటారు. లేకపోతే వాళ్ళ మనోగతి దారి తప్పిందని కూడా అనుకుంటూ ఉండవచ్చు. ఇలాంటి అభిప్రాయాలన్నీ తప్పే. తమకు దివ్యశక్తులేవో ఉన్నాయని అసత్య ప్రచారాలు చేసే వాళ్లకు ఇలాంటి నరాల జబ్బులు, మానసిక అస్థిరత లాంటి లక్షణాలు ఉండవచ్చు. ఎందుకంటే ఎలాగూ వాళ్ళు మోసగాళ్లే కాబట్టి. వాళ్ళ మానసిక ఆరోగ్యానికి ఈ రహస్య విద్యలకు ఎక్కడా పొంతన కుదరదు కాబట్టి.
పరిపూర్ణమైన మానసిక ఆరోగ్యం ఉన్న వాళ్లకే సిద్ధులు లభిస్తాయి. మెదళ్లలో నుంచి వస్తున్న విద్యుత్ తరంగాలు ఒకే స్థాయిలో వీలైనంత సరళంగా ఉంటేనే వస్తున్న సంకేతాలను గ్రహించగలిగే శక్తిని మన మెదడు పొందగలుగుతుంది. భావగ్రహణ లేదా భావ ప్రసారణ చేయాలంటే మన మనస్సులు చాలా ప్రశాంతంగా ఉండాలి. మన మనస్సులు తెరిచి ఉంచబడాలి. మన మెదడులో అల్లకల్లోలపు విద్యుత్ ప్రసారాలు జరుగుతూ ఉంటే, మన దీనస్థితిని గురించే మన ఆలోచనలు సాగుతూ ఉన్నప్పుడు ఇంకొకరి ఆలోచనలు ఏవీ మనలోనికి రావు. కాబట్టి మనం ఎలాంటి సంకేతాలను అందుకోలేము. నరాల జబ్బులతో బాధపడేవాడెవడు యోగ దృష్టిని సాధించలేడు. ఉన్మాది ఎప్పటికీ ఇంకొకళ్ళ ఆలోచనలను అందుకుని గ్రహించలేడు. మీ మనస్సును ఎప్పుడూ తలక్రిందులు కానివ్వకండి. మీకు ఎప్పుడైనా చిర్రెత్తుకొస్తే, లేక అన్ని బాధ్యతలు మీ మీదే తమ భారాన్ని మోపుతున్నాయని మీకు అనిపిస్తే ఓ గాఢమైన శ్వాసను తీసుకోండి. మళ్ళీ ఇంకొకసారి గాఢ శ్వాసను తీసుకోండి. ఈ కష్టాలన్నీ ఇంకొక 100 ఏళ్ల తర్వాత మీకుంటాయా అని ఒకసారి ఆలోచన చేయండి. 100 ఏళ్ల తర్వాత ఎవరినైనా ఈ కష్టాలు బాధిస్తాయా? ఇంకొక 100 ఏళ్ల తర్వాత ఈ బాధలేవి ఉండవని మీకు నిశ్చయమైతే అవి ఇప్పుడు మాత్రం ఎందుకు మిమ్మల్ని బాధించాలి? ఇంత ఆందోళన ఇంకెందుకు? మనము ఆరోగ్యంతో ఉండడం కోసం ప్రశాంతంగా ఉండడాన్ని అభ్యసించాలి. శారీరక ఆరోగ్యానికి, మానసిక ఆరోగ్యానికి కూడా ఈ ప్రశాంతత అత్యంత ఆవశ్యకం. కాబట్టి మా సలహా ఏమిటంటే, ఎప్పుడైనా మీకు విపరీతంగా చిరాకు పుట్టుకొస్తే మీరు వెంటనే ఒకసారి ఆగి మీకు ఎందుకు అలా జరుగుతుందో ఒకసారి ఆలోచించమని. ఎందుకు మీకీ విచారం? ఎందుకు మీకీ దిగులు? ఇంకొకళ్ళను కూడా మీరెందుకు పాడు చేస్తున్నారు? దుఃఖంతో ఉన్నప్పుడు, ఉద్రేకంతో ఉన్నప్పుడు, చిరాగ్గా ఉన్నప్పుడు, అత్యంత దైన్యస్థితిలో ఉన్నప్పుడు, ఇంకా ఎలాంటి చెడు తలంపులు మీలో కలిగినప్పుడు మీ ప్రవర్తన వల్ల మీకే ఎక్కువ నష్టం కలుగుతుందని, ఇంకొకరికి మీరేమీ కష్టం కలిగించడం లేదనే సత్యాన్ని మీరు తెలుసుకోవాలి. మీ పూనకాన్ని చూస్తున్న వ్యక్తి కాస్త అలసిపోవచ్చేమో, కానీ మీరు మాత్రం ఓ బలమైన విషాన్ని పుచ్చుకున్నట్టేనని అర్థం చేసుకోండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో చాలా మందికి మీకన్నా ఎక్కువ సమస్యలు ఉండవచ్చు, కానీ వాళ్ళ ముఖాల్లో బాధలేవి మీకు కనబడడం లేదు కదా. ఒత్తిడుల వల్ల కలిగే మార్పులు మీ ముఖంలో కనిపిస్తున్నాయంటే జీవితాన్ని గురించిన సరైన దృక్పథం మీకు లేదనే అర్థం. ఎదుటి వ్యక్తికి ఉన్నంత మానసిక స్థైర్యం, ఆధ్యాత్మిక స్థితి మీకు లేనట్టే అర్థం. భూమి మీదకు మనం నేర్చుకోవడానికి వచ్చాం. ఏ సాధారణ మానవుడికి నేర్చుకోలేనంత ఎక్కువ విషయాలు నేర్చుకునేందుకు నిర్ణయింపబడవు.
అందరూ మనల్ని పీడిస్తూ ఉన్నారని, ఇంకొకళ్ల తప్పులకు మనల్ని బలిపశువులుగా చేస్తున్నారని, లేక విధి మన మీద పగబట్టిందని మనం అనుకుంటూ ఉండవచ్చు. ఒక్కొక్కసారి మనం ఆలోచన చేసి చూస్తే మన మీద అంత భారం ఏదీ నిజంగా లేదని, అన్నీ కేవలం మనం కల్పించుకున్నవేనని మనకు రూఢీగా అర్థమవుతుంది. మళ్లీ మనం చిన్నపిల్లల వద్దకు వెళదాం. ఓ బాలుడికి కొంత హోంవర్క్ చేయడానికి ఇవ్వబడుతుంది. ఈ హోంవర్క్ చాలా ఎక్కువని ఆ కుర్రవాడికి అనిపిస్తూ ఉంటుంది. అతడి మనస్సు ఆటల మీదో, చేపల్ని పట్టడం మీదో, లేక ఏ అమ్మాయి మీదో లగ్నమై ఉంటుంది కాబట్టి తాను ఆడబోయే ఆటల గురించి, పట్టబోయే చేపల గురించి బాగా ఆలోచిస్తూ ఉండడం వల్ల సాధారణంగా మనం ఉపయోగించే 10వ వంతు మనస్సు కూడా చేయాల్సిన హోంవర్క్ మీద లగ్నం చేయకపోవడం వల్ల ఆ పని చాలా ఎక్కువగా కనిపించి తీరుతుంది. ఆ పనిని పూర్తి చేయాలనే ఉద్దేశంతో శ్రమ చేయకపోవడం వల్ల ధ్యాస పెట్టి పనిచేస్తే ఎంతసేపట్లో అది పూర్తవుతుందో అంతకంటే ఎక్కువ సమయమే గడుస్తున్నా హోంవర్క్ మాత్రం పూర్తి కాదు. కుర్రవాడు తాను చేస్తున్న పని మధ్యలోనే అలసిపోతాడు. తన తెలివిని 20వ వంతు కూడా హోంవర్క్ కోసం ఉపయోగించకపోవడం వల్ల నిరాశ అతడిని ఆవరిస్తుంది. తనకు హోంవర్క్ చాలా ఎక్కువగా ఉందని తల్లిదండ్రులకు ఫిర్యాదు చేస్తాడు. తన ఆరోగ్యం ఈ హోంవర్క్ వల్ల పాడైపోతూ ఉందని మొత్తుకుంటాడు. తల్లిదండ్రులు కూడా బయటికి వెళ్లి ఉపాధ్యాయుల వద్ద మొరపెట్టుకుంటారు, హోంవర్క్ను తగ్గించమని, తమ పిల్లవాడు చేయలేకుండా ఉన్నాడని. ఎవ్వరూ ఈ విద్యార్థి గురించి ఆలోచించరు. కొంత జ్ఞానాన్ని, బుద్ధిని వాడి బుర్రలోకి ఎక్కించే ప్రయత్నం చేయరు. ఈ శిక్షణంతా ఎవరి కోసం? ఇదే మాట మీకు కూడా వర్తిస్తుంది. మీరు అభివృద్ధిని కాంక్షిస్తున్నారా? అయితే కొన్ని నిబంధనలకు మీరు లోబడి ఉండాలి. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలి. మధ్య మార్గాన్ని ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. విపరీతమైన శ్రమ పడుతూ మీ మీ ప్రయత్నాల్ని చేస్తూ ఉంటే ఏ ఫలితాలు ఆశించి మీరు ఈ ప్రయత్నం చేస్తున్నారో ఆ ఫలితాలను గురించి కూడా ఆలోచించలేని పరిస్థితిలో మీరు ఉంటారు. మితిమీరి శ్రమ పడవద్దని మధ్య మార్గం మనకు చెబుతుంది. అరణ్యాన్నే తీక్షణంగా చూస్తూ ఉంటే మీ కళ్లకు కలప కనిపించదని మధ్య మార్గం చెప్తుంది. అలాగని మీరు సోమరిపోతులైపోకూడదు. సోమరితనం మిమ్మల్ని ఆవరిస్తే ఏ పనులు జరగవు. ఈ రెండు చివరల మధ్య ఉన్న ఓ సవ్యమైన మార్గాన్ని మీరు ఎంచుకోండి. అప్పుడు చురుగ్గా అభివృద్ధి చెందడాన్ని మీరు గమనించి తీరుతారు. చాలా మంది తమ పనిని పూర్తి చేసేందుకు బానిసల్లాగా పనిచేస్తూనే ఉంటారు. వీళ్ల శక్తిలో చాలా భాగము ప్రయత్నము మీదే ఖర్చయిపోతూ ఉంటుంది తప్ప వీళ్ళు దేన్ని సాధించలేరు. ఓ చిన్న గేర్లో భయంకరమైన చప్పుడు చేస్తూ పెట్రోలు తగలేస్తూ వెళుతున్న కారు లాంటిదే వీళ్ల సాధన అని గ్రహించండి. ధన్యవాదాలు మాస్టర్స్. 22వ అధ్యాయమైన సమదృష్టిలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.